కంచ గచ్చిబౌలి భూముల్లో చేసిన విధ్వంసానికి శ్రమదానమే ప్రాయశ్చిత్తమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కేబినెట్ మంత్రులందరూ అక్కడ మొక్కలు నాటాలని బీఆర్ఎస్ నేతలు అన్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ సీఎంకు బహిరంగ లేఖ రాశారు. కంచగచ్చిబౌలిలో పర్యావరణ విధ్వంసం, ప్రజాద్రోహానికి కారకులైన ముఖ్యమంత్రి, మంత్రులు, అప్పటి ప్రధాన కార్యదర్శి నైతిక బాధ్యత తీసుకోవాలని ఆ పార్టీ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. శ్రమదానం చేసి స్వయంగా మొక్కలు నాటాలన్నారు. తప్పును అంగీకరించి శ్రమదానంతో మొక్కలు నాటడం ద్వారా మానవత్వం కలిగిన నాయకులని రుజువు చేసుకోవాలని వ్యాఖ్యానించారు. కేవలం మొక్కలు నాటే కార్యక్రమం కాదని చిత్తశుద్ధికి పరీక్ష అని పేర్కొన్నారు. ఆదర్శంగా నిలవాలంటే తప్పును అంగీకరించి ప్రాయశ్చిత్త చర్యలతో మార్పును చాటాలని సీఎం, మంత్రులకు వారు సూచించారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి కంచె గచ్చిబౌలికి సంబంధించినటువంటి భూముల వ్యవహారంలో ఎందుకు వారాంతపు సెలవులలో, ఎందుకు కోర్టులు పనిచేయని సమయంలో పనిచేయాల్సిన అవసరం ఏముందని ప్రత్యక్షంగా పరోక్షంగా అర్థమయ్యే విధంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం, అందరం చూస్తూ ఉన్నాం. కేవలం ఒక 10,000 కోట్ల రూపాయలకి కక్కుర్తి పడి మరి ఏ రకంగా దాన్ని సాధించాలనేటువంటి ఉద్దేశంతో మరి పర్యావరణ విధ్వంసానికి పాల్పడ్డటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళొకసారి ఏ రకంగా దొంగలాగా దొరికిపోయినాడో స్పష్టంగా మనకు అందరికీ అర్థమవుతా ఉన్నది.
మా నాయకుడు కేటీఆర్ గారు మాట్లాడితే కూడా కేసులు, మాజీ మంత్రి అయినటువంటి హరీష్ అన్న మాట్లాడితే కేసులు, అదేవిధంగా మా ఎమ్మెల్యేలు మాట్లాడితే కేసులు. మరి మేము మాట్లాడాలన్న భయం అనిపిస్తుంది, ఎక్కడ కేసు పెడతారో అని చెప్పేసి. ఫస్ట్ నువ్వు భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి చేయి, దాని మీద నీతులు మాట్లాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఫస్ట్ మీరు ఏదైనా కానీ మీరు మాట్లాడే ముందు వెనకాల ఏముందని చెప్పేసి ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి కూడా తెలుసుకుంటూ, ఈ అనవసరంగా ప్రతి ఒక్కరి మీద మాట్లాడేటోళ్ళ మీద అట్రాసిటీ కేసు బుక్ చేయడం ఈ పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.